ఒక కుటుంబంలో ఇద్దరు కుమారు చిన్న మగను చిన్న తండ్రి తండ్రి అడుగుతుండ్రి తండ్రి ఆస్తి అంతా ఆస్తి అయితే ఆస్తి అన్నది కదా అద్రీ అలా పాలను కూడా అంత కే నాకు రావాల్సిన భాగాన్ని నాకు ఇవ్వండి అని అడుగుతాడు తండ్రి తండే ఒతను తండ్రి ఒక మాటుగా తండ్రి ఒక మాట కూడా చెప్పకుండా బాగా బాగా మాడి కొడతాను బాగా పంచి పెడతాడు తండ్రి ఒక మాట కూడా చెప్పకుండా ఇస్తున్నారంటే ఇస్తున్నారు అంతే సంతోషంగా కొడతా దుఃఖా అంత అర్థం అప్పుడు సంతోషంగా కొడతా సంతోషం సంతోషంతో ఇస్తున్నారా లేక దుఃఖంతో ఇస్తున్నారా అని మనం ఆలోచిస్తారు మహా దుఃఖం తండ్రికి లోపల చాలా దుఃఖం ఉంది చిక్కు వయస్ సాక్తా సలుస్తాయి దీని ఇంక బెక్క ఆహార సకల వల్ల కొట్టి సాకి సలహి నన్న వరకు హెళసంత మగను ఈ దిన నన్నత్ర పాకేళ్తాన చిన్న వయసు నుంచి అతన్ని పెంచి ఇంత చేసినప్పుడు మళ్ళీ వచ్చి ననుభావం అడుగుతున్నాడని తండ్రి ಮಹಾ ದುಃಖ ಭಾಗ ಭಾಗ ಮಾಡಿ ಮಾಡಿ ಇದ್ದಾರೆ ಇದ್ದೀನಿ